ఇప్పుడు మహాయోగి అయినటువంటి rajarajeswarananda స్వామీజీ వారితో ఉన్నాం. వారితో చక్ర సాధన గురించి అనేక విషయాలు తెలుసుకుంటున్నాం. ఇప్పుడు anahata చక్రం గురించి మనం తెలుసుకుందాం. నమస్కారం స్వామీజీ.
నమస్కారం.
anahata చక్రంలో మనం ఈ యొక్క అనులోమ విలోమ ప్రాణాయామం, సూర్యచంద్ర నాడి ప్రాణాయామం చేయటం వల్ల ఎటువంటి ప్రయోజనాలు ఉంటాయి?
ఓం శ్రీ రాజరాజేశ్వరి దేవి సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామినే నమః. niravitv ప్రేక్షకులకి నమస్కారం. మనకి అనాహతము అంటే హృదయ కమలం. ఇక్కడ సర్వ సౌభాగ్యదాయక చక్రం అంటారు దాన్ని. anahata చక్రాన్ని సర్వ సౌభాగ్యదాయక చక్రం. ఇక్కడ ప్రాణము ఉచ్ఛ్వాస నిశ్వాసాలు, సూర్యచంద్ర స్వరాలు హృదయ కమలంలో రెండు ఊపిరితిత్తులకి వెళ్ళి వస్తూ ఉంటాయి. అక్కడ ప్రాణశక్తి అధికంగా ఉంటుంది కాబట్టి మొత్తం శరీరంలో కల్లా కూడా ఊపిరితిత్తుల్లోకే ప్రాణం పోయి వస్తుంటుంది కాబట్టి అక్కడ ప్రాణశక్తిని lakshmi అంటున్నారు. ఆ లక్ష్మీనారాయణ తత్వం అనేది ఆ లక్ష్మీదేవి ప్రాణం కాబట్టి అక్కడ శ్రీం బీజం పెట్టారు. శ్రీం అంటే జలతత్వం. మనం ఈ హృదయ కమలంలో ప్రేమతత్వం ఉంటుంది. ఎందుకంటే చెట్లు వనాలు ఎక్కడైతే చల్లదనం, నది ఒడ్డున, ఒక చెరువు ఒడ్డున, సముద్రం ఒడ్డున ఉన్నప్పుడు ఆ చల్లదనం ఎక్కడైతే ఫ్లో అవుతూ ఉంటుందో, చల్లటి గాలి ఎక్కడైతే ఉంటుందో అక్కడ మనశ్శాంతి ఆహ్లాదంగా ఉంటుంది. ఈ జలమే చంద్రుడు. చంద్రో మానసో జాతః. ఆ చంద్రుడు అంటే మన మనసే కాబట్టి, ఆ చంద్రుడే జలం కాబట్టి ఆ ప్రాణశక్తి ఆహ్లాదంగా ఉంటుంది కాబట్టి ఆ ప్రాణం ఎక్కడ ఉంటుంది కాబట్టి ప్రేమకి సింబలు, ప్రేమతత్వానికి హృదయము. ప్రేమ అనేది హృదయంలో నుంచే ఉంటుంది. మనం చంద్రస్వరాన్ని, జలతత్వమైనటువంటి ప్రాణశక్తిని, జలంతో కూడుకున్న ప్రాణశక్తిని హృదయ కమలానికి బాగా నిండుగా తీసుకొని ఆడ ఆపి వదిలినందువల్ల ఇక్కడ వాయుతత్వం ఉంటుంది. వాయువుకి జలం కలిసినప్పుడు అది లైట్ పసుపు కలర్లో ఉండేటటువంటి ఆ గురుతత్వం అనేది అక్కడ ప్రొడక్షన్ జరుగుతుంది. గురుగ్రహం యొక్క ఫ్లక్స్ ఏదైతే బయట నుంచి మనకి అన్ని జీవులకి అందుతుందో గురుగ్రహ ఫ్లక్స్, ఆ ఫ్లక్స్ కలర్ వచ్చేసి మనం లైట్ పసుపు కలరు గోమేధం అని వేసుకుంటాం. అది దాన్ని ఏమంటాం మనం గురువుకి వేసేది
మనకి కనకపుష్యరాగం.
కనక పుష్యరాగం లైట్ ఇది ఉంటుంది. అంటే ఈ జలం ఉంది కాబట్టి అది రిఫ్లెక్షన్ ఉంటుంది. మనం ఎట్టా శుక్రుడికి ఆ డైమండ్ ఎట్ట ఉంటుందో ఇది కూడా కాదు, పసుపు కలర్లో ఉంటుంది. వాయువు కాబట్టి పసుపు కలర్లో వస్తుంది. ఇక్కడ ఆ హృదయ కమలంలో గురుతత్వం పెరగాలి అంటే చంద్రస్వరం హృదయతత్వానికి చేస్తే మనకు ఆ గురు కళలు పెరుగుతాయి. గురుతత్వానికి సంబంధించిన ఫ్లక్స్ పెరుగుతుంది, లోపల ప్రొడక్షన్ జరుగుతుంది. గురుగ్రహం అనేది గ్రావిటేషన్ ఎక్కువ, ఆకర్షణ శక్తి ఎక్కువ కాబట్టి గురుగ్రహానికి చుట్టూ కూడా చంద్రులు ఎక్కువ ఉంటారని, భూమికి ఒక చంద్రుడైతే అక్కడ ఎక్కువ మంది 16 చంద్రులు తిరుగుతారని కూడా చెప్తారు. అయితే అక్కడ ధనకనక వస్తు వాహన గృహారామ క్షేత్రాలన్నీ కూడా గురుగ్రహం వల్ల మనకు ప్రసాదితం అవుతుందని, గురు గ్రహం ఉచ్చంలో ఉంటే మొత్తం మనకి అష్టైశ్వర్యాలు వస్తాయని కూడా ఉంది. అక్కడ కనెక్షన్ సరిపోతుంది మనకి. శ్రీం బీజం చేస్తున్నాం కాబట్టి శ్రీం అనేది lakshmi కాబట్టి శ్రీం బీజం పెట్టి ఈ చంద్రుని చంద్రస్వరంలో లాగి ఆపి వదిలితే ఈ pranayama చేస్తే చంద్రస్వరానికి గురుగ్రహం యొక్క ఫ్లక్స్ డెన్సిటీ పెరుగుతుంది. ఇంకపోతే సూర్యస్వరం మనం ఎడముక్కు క్లోజ్ చేసి చిటికినేలతో సూర్యస్వరంలో హృదయ కమలానికి లాగి వదిలితే ఇక్కడ వాయువు ఉంటుంది కాబట్టి అగ్నిని ఎప్పుడైతే అగ్నికి సంబంధించిన ప్రాణశక్తి అంటే అగ్నిగా మారుతుంది ఈ వాయువు. ఈ అగ్నితత్వాన్ని, అగ్నికి సంబంధించిన అగ్నితత్వం కలిగిన ప్రాణాన్ని తీసుకెళ్ళి హృదయ కమలం వాయువుతో కలిపినప్పుడు అది ఎక్కువ అవుతుంది. వాయువుతో కలిస్తే అగ్నితత్వం పెరుగుతుంది. అందువల్ల ఇక్కడ అగ్నితత్వం ఎప్పుడు పెరిగిందో హృదయ కమలంలో రాహుగ్రహం ప్రొడ్యూస్ అవుతుంది. రాహుగ్రహం ముఖమే తీక్షణంగా ఉంటుంది, అగ్నితత్వంగా ఉంటుంది ముఖం. అందుకనే రజోగుణం, అందుకనే రాక్షసుడు అని మనం రాక్షస తత్వం, రాక్షస గుణం కలిగి ఉంటాడు రాహుగ్రహం, క్రూరంగా ఉంటాడు, అగ్నితత్వంగా ఉంటుంది ఫేస్. అందుకని హృదయ కమలంలో రాహుగ్రహ తత్వం పెరిగినందువల్ల అది ఆరోగ్యాన్ని ఇస్తుంది. శరీరానికి సంబంధించి కంఠానికి నుంచి కిందక ఉండే పార్ట్లన్నింటిలో ఆరోగ్యం కావాలంటే హృదయ కమలంలో సూర్యస్వరం ప్రాణాయామం చేస్తే అగ్ని ఎప్పుడు పెరుగుతుందో శరీరంలో వాతపిత్త శ్లేషాలు అవి క్లీనింగ్ అయ్యి బాడీలో ఎలాంటి వ్యాధులు ఉన్నా కూడా తగ్గుముఖం బట్టి వ్యాధి నిరోధక శక్తి పెరిగి వ్యాధి తగ్గుతుంది. సూర్యస్వరం ఒక్కటే హృదయ కమలానికి ప్రాణాయామం చేస్తే.
ఇది సమస్వరము చేసిన అలాగే ఈ అనులోమ విలోమ చేస్తే
మొదట ఏ చక్రంలో అయినా సరే చంద్రస్వరంతో తీసుకున్నప్పుడు అనులోమ లోపలికి, వదిలినప్పుడు వినులోమ. మళ్ళీ సూర్యస్వరంలో లాక్కొని హృదయ కమలానికి ప్రాణాన్ని ఆపితే అనులోమ, చంద్రస్వరంలో బయటకు వదిలితే వినులోమ. ఈ అనులోమ వినులోమ చేస్తే అక్కడ సహజంగా ఉండే అగ్ని ఏదైతే ఉంటుందో అది అభివృద్ధి అవుతుంది. సహజమైన ఏదైనా గాలి తగిలితే ఏమవుతుంది, ప్రాణం తగిలితే కొలిమి ఉంది, కొలిమి బొగ్గులేస్తాడు, కొద్దిగా మంట ఉంటుంది, ఆ బ్లోయర్ తిప్పుతాడు అతను, లేదు ఇట్లా కొడతాడు ఊపిరితిత్తుల్లాగా అయ్యి. అది కొట్టినప్పుడు కంసలోళ్ళు ఆ నిప్పుల్లోకి ప్రాణం ఎప్పుడైతే ఆక్సిజన్ పోయిందో, ఫ్లో అయిందో అది మంట పెరుగుతుంది. అట్లా శరీరంలో 9 చక్రాలలో ప్రాణశక్తిని మనం ప్రసారం చేయగలిగితే, ప్రాణశక్తిని తీసుకెళ్ళి ఆ చక్రంలో నిలపగలిగితే అక్కడ సహజంగా ఉండేటటువంటి అగ్నితత్వం అభివృద్ధి అవుతుంది.
ఎప్పుడైతే అనులోమ వినులోమం చేస్తే అగ్నితత్వం పెరిగినప్పుడు ఆ కమలో ఉండే దేవతాతత్వం ప్రొడక్షన్ జరుగుతుంది. చక్రాలు 9 చక్రాలు 9 మంది దేవతలు ఉన్నారు కంఠానికి కింద. ఈ హృదయ కమలంలో ఉండే ఏ దేవత అయితే శివపార్వతి తత్వం ఉంటుంది అక్కడ, శివుడు పార్వతి. ఈ స్వరము ఇక్కడ ఆడిస్తే హృదయ కమలానికి ఈ స్వరాన్ని ఆడిస్తే ఈశ్వరుడు, చంద్రస్వరం ఆడిస్తే పార్వతీదేవి, సూర్యస్వరం ఆడిస్తే ఈశ్వరుడు, శివపార్వతులు ఉంటారు. ప్రొడక్షన్ జరుగుతుంది. అంటే దేవతలు అంటే మనం విగ్రహం రూపాలు పంచలోహాలతో చేసే విగ్రహాలు కాదు. ఆ విగ్రహంలో ఉండే దైవశక్తి లైట్తో ఉంటుంది, అంటే అగ్నితత్వంలో ఉంటుంది. దాన్ని కణాలు అంటారు. అగ్ని కణాలతో ఉంటుంది దైవశక్తి. అందుకని అగ్నే దేవుడు, తేజస్సే దేవుడు. సకల దేవతలు కూడా ముక్కోటి దేవతలు అంటే దేవత అంటే లైట్, అగ్నితత్వం పెరగాలి. అందుకని మనం అనులోమ వినులోమం చేస్తే అగ్ని పెరుగుతుంది కాబట్టి ఏ చక్రంలో అయినా అక్కడుండే దేవత ఎవరో వికసనం చెందుతుంది. ఇక్కడ శివపార్వతులు వికసనం చెందుతుంది. పోతే సమస్వరం రెండు లాగామనుకోండి, ఇది రా మా, రా అంటే అగ్ని, మా అంటే అమృతం, రా అంటే సూర్యుడు, మా అంటే చంద్రుడు. ఈ ప్రాణశక్తి రెండిట్లో పోయినప్పుడు ఇక్కడ ప్రాణశక్తి ఇది అగ్ని రూపంలో పోతుంది, ఇది జలతత్వంలో పోతుంది. అగ్ని జలం ఎరుపు తెలుపు కాబట్టి ఈ రెండు కలిసినప్పుడు అరుణకాంతి వస్తుంది. ఈ అరుణకాంతి ఇక్కడ మనం కానీ రెండు ముక్కులతో ఈ పుట్టలో రెండింటిని టచ్ చేసి లాగి వదులుతూ ఉంటే అక్కడ అరుణకాంతి వల్ల ఆ దేవత ఏదైతే ఉందో అది వికసనం చెంది మనకి ఆ సంకల్ప సిద్ధి, అంటే ఆ దేవత మనం ఇక్కడ ఏది అనుకుంటున్నాం మనసులో అక్కడ ఉండే దేవత నీకు ఉపయోగపడి నీకు కావాల్సిన పనులు చేసి పెట్టి ఆ గ్రహాలు ఏదైతే ఫ్లక్స్ అందలేదో ఆ గ్రహ శక్తిని ఇక్కడే ఉత్పత్తి చేసి ఆ దేవతలు సహాయపడతారు.
ఓకే, అది సాధన ఎలా చేయాలి?
ఇప్పుడు హృదయ కమలంలో రెండు ఊపిరితిత్తులు ఉంటాయి. మన లోపల కొంత గాలి ఉంటుంది. ఆ ఉండే గాలిని మనం pranayama చేయాలంటే మొదట ఉండే గాలిని ఖాళీ చేయాలి, లోపల ఉండే గాలిని బయటకు తీయాలి. ఇప్పుడు లోపల పోయిన గాలి అగ్నితత్వంలో ఉంటుంది, ఎందుకంటే ప్రతి కణంలో ఫైరింగ్ జరుగుతుంది ఈ ప్రాణం లోపల పోయినప్పుడు. అయితే అక్కడ ఫైరింగ్లో ఉన్నది కార్బన్ డైఆక్సైడ్ వేడిగా ఉంటుంది లోపల. ఆ వేడి గాలిని బయట తీసేటప్పుడు సూర్యస్వరంలోనే తీయాలి. అంటే ఈ సూర్యస్వరం వచ్చి అగ్ని, అగ్ని బయటకు వస్తుంది అగ్నితత్వంలో ఉండే వేడి గాలి కాబట్టి సూర్యస్వరం తీస్తే అగ్నికి అగ్ని ఉచ్చం. చంద్రస్వరంలో తీస్తే ఉప్పు నిప్పు ఎట్లయితే ఉంటుందో రెండు సూటు కావు. పెనం మీద వేస్తే మనం ఏమవుతుంది, చిటపటలాడుతుంది. ఒక పెనం కాలుతుంటే నీళ్ళు వేస్తే చిటచిట అంటుంది. అట్లే ఒక అగ్నిలో ఉప్పు వేస్తే నీళ్ళు ఉప్పు అంటే నీళ్ళే ఉప్పు రూపంలో ఉంది. అందుకని అగ్ని జలంకి పడదు. అందుకని మనం చంద్రస్వరంలో లాగ వదలకూడదు గాలి లోపల ఉండేది. స్టార్టింగ్లో ఉండే లోపల ఉండేటటువంటి ప్రాణం కార్బన్ డైఆక్సైడ్ని సూర్యనాళ్ళు పూర్తి బయటకు వదిలి అప్పుడు ప్రారంభం చేయాలి pranayama. అప్పుడు చంద్రస్వరంతో హృదయ కమలాన్ని తీసుకొని ఆపి ఇక్కడ శ్రీం బీజం పెట్టి శ్రీం అంటూ లాక్కొని అక్కడ 5 సెకండ్లు ఆపి కుడి ముక్కులో వదిలేయాలి పూర్తిగా. మళ్ళీ కుడి ముక్కులో బాగా తీసుకొని శ్రీం అంటూ ఎడమ ముక్కులో వదలాలి. మళ్ళీ ఎడమ ముక్కులో శ్రీం అని తీసుకొని ఆపి 5 సెకండ్లు కుడి ముక్కులో వదలాలి. మళ్ళీ కుడి ముక్కులో శ్రీం అంటూ తీసుకొని ఎడమ ముక్కులో వదలాలి. అయితే ఇది అనులోమ వినులోమ అంటారు. ఈ తీసుకునేటప్పుడు కేవలం హృదయ కమలంలోనే మనసు పెట్టాలా, ఈ ప్రాణాన్ని హృదయ కమలంలోకే తీసుకుపోయి మనసుతో ఆపాలి. ఇక మిగిలిన చక్రాల మీద మనసు పెట్టకూడదు. వదిలేటప్పుడు అన్ని చక్రాల్లో ఉండే గాలిని పూర్తిగా వదలాల, నెమ్మదిగా వదలాల. తీసుకునేటప్పుడు నెమ్మదిగా తీసుకోవాలా. ఆ చక్రం మీదే మనసు పెట్టి ఆ బీజాన్నే మనం చూస్తూ ఆ బీజాన్ని మనసుతో ఉచ్చరిస్తూ మనసుతో అనుకోవాలి, లోపల ఆపి వదలాలి. అప్పుడు నీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఆ చక్రంలోకి ప్రాణం నిలపగలిగే అలవాటు చేసుకోవాలి. గాలి లాగితే ఇక్కడ హృదయ కమలానికి లాగి ఆడ రెండు ముక్కులు మూసినప్పుడు మనసుతో దాన్ని లాక్ చేయాలి. ఇక్కడ శ్వాసను ఇక్కడ ఆపగలగాలి. అది ప్రాక్టీస్ మీద వచ్చేస్తుంది. ఎప్పుడు ప్రాణాన్ని ఆడాపే రొటేట్ అవుతుంది ఆ ప్రాణశక్తి. అప్పుడు అక్కడ అరుణకాంతి కానీ అగ్ని కానీ పుడుతుంది. అనులోమ వినులోమం వల్ల అగ్ని పుడుతుంది. సమస్వరం చేయాలి. ఇప్పుడు సమస్వరం అంటే రెండు ముక్కు పుటలు ఉంటాయి, రెండు ఇదో ఇదో ఆడుతుంటుంది అందరికీ. మనం ఎడమ ముక్కులలో కుడి ముక్కు కుడి ముక్కు లాగిన రెండింటిని స్టార్ట్ చేసాం. ఇప్పుడు సహజంగా అయితే ఏదో ఒకటి ఆడుతుంటుంది. ఇప్పుడు రెండు ఈ పుటలు టచ్ చేసి లాగితే రెండిటిలో పోతుంది హృదయ కమలానికి. లాగి అక్కడ ఆపి శ్రీమంటూ లాగి ఆపి శ్రీమంటూ వదలాలి. శ్రీమని వదలబడలే, శ్రీమంటూ లాక్కుంటే చాలు. మళ్ళీ పూర్తి వదలాలి, మళ్ళీ పూర్తిగా తీసుకోవాలి, వదలాలి, తీసుకోవాలి, వదలాలి. అంటే ఊపిరితిత్తుల్లో తీసుకున్నప్పుడు ఇట్లా ఉబ్బుతుంది, వదిలినప్పుడు ఇట్లా సంకోచిస్తుంది, వ్యాకోచం సంకోచం. అంటే పూర్తి వదిలినప్పుడు లోపల ఉండే గాలంతా వచ్చేయాలి అన్ని చక్రాలలోది. తీసుకున్నప్పుడు ఊపిరితిత్తుల్లో ఇట్లా ఉబ్బుతాయి. అప్పుడు నీకు ఆ కమలంలో సమస్వరం చేసినప్పుడు ఇదంతా అరుణకాంతి వచ్చి ఆ కమలం వికసనం చెంది అక్కడ ఉండే లక్ష్మీతత్వం శివపార్వతత్వం అనేది ఫంక్షన్లోకి వస్తుంది. ఆ దేవతలు నీకు ఇక్కడ ఆజ్ఞలో నువ్వు ఏదనుకుంటుంటావు మనసులో అది పని జరుగుతుంది. ఇది సమస్వరం, అరుణకాంతి వస్తుంది. ఈ చక్రంలోనే కాదు, బాడీ అంతా వస్తుంది అరుణకాంతి. అరుణకాంతే శ్రీ అంటారు దాన్ని, శక్తి. ఇది రామ అని కాబట్టి రామ అని కలిపితే శ్రీ ఉద్భవిస్తుంది, అరుణకాంతి. అరుణకాంతి శక్తి, శ్రీరామ అవుతుంది. రామ రమిస్తే శ్రీ పుడుతుంది కాబట్టి శ్రీరాముడు అవుతాడు. శ్రీరామ శ్రీరామ రామ రమేతి, రామని రమిస్తే శ్రీరామ అవుతుంది. శ్రీ పుడితే శక్తి. అది మనసుతో చేయమంటాడు. రామ రమే మనోరమే. ఈ యొక్క దీన్ని దేంతో రమించాలంటే మనసుతో, మనసు ఎడబెట్టి లాగాలి రెండు. అది దాని ప్రాక్టికల్. అది నోటితో చెప్పుకుంటే కొద్దిగా ప్రయోజనం ఉంటుంది. బయట నోటితో చెప్పుకుంటే శ్రీరామ జయ రామ జయ జయ రామ అని ఇట్లాంటివన్నీ కూడా మన శ్లోకాన్ని నోటితో చెప్తే కొద్దిగా ఫలితం, pranayama చేస్తే పూర్తి ఫలితం 100% వస్తుంది.
Thank you Swamiji, అద్భుతంగా ఎలా చేయాలో నేర్పించినందుకు, anahata చక్ర సాధన గురించి చెప్పినందుకు, anahata చక్రంలో శ్రీం తత్వం ఉంటుందని, అలాగే చంద్రనాడి సాధన చేస్తే గురుగ్రహం యాక్టివేట్ అవుతుందని, సూర్యనాడి సాధన చేస్తే రాహుగ్రహం యాక్టివేట్ అవుతుందని, సమస్వరం శ్రీంకార తత్వాన్ని యాక్టివేట్ చేస్తుందని, అలాగే ఈ యొక్క సాధన చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయని అందించినందుకు చాలా చాలా కృతజ్ఞతలు. ఈ చక్ర సాధనని మనం చేస్తూ ఉన్నాం. మరొక వారంలో మరొక చక్రం గురించి తెలుసుకొని అప్పుడు ఆ విశుద్ధి చక్ర సాధన ఎలానో తెలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.